Hello guys, welcome back to C J Real Life Mod Series. So C J Real Life Mod సిరీస్కి అయితే అందరికీ స్వాగతం స్వాగతం గైస్.
Yo, what's poppin'?
So last ఎపిసోడ్లో మన CJ real life mode సిరీస్లో అయితే మనం ఏమంటారు మన బలాస్ గ్యాంగ్ని అయితే Maximum మెంబర్స్ని లేపేసి, సో బాస్ కార్ అయితే ఉందో ఆ కార్ని అయితే స్టీల్ చేసామన్నమాట.
I am just like in a total state of mind fuckedness at the universe right now, Entiendo?
సో ఈరోజు వచ్చేసి మన టూ వర్క్స్ అయితే ఉన్నాయి గైస్. ఇంకోటి మన CJ బైక్ కొనుక్కుంటున్నాను కదా, సో బైక్ అయితే సినిమా దగ్గర ఆర్డర్ పెట్టాడు. సో బైక్ అయితే వచ్చేసి నేను డెలివరీ అయితే తీసుకోవాలి. అండ్ అలానే మన లామర్ ఎవరైతే ఉన్నాడో సో సీజేకి కాల్ చేసి నేను ఒకసారి కలవాలి అని అయితే అన్నాడు. సో మనం అయితే ఫాస్ట్గా అయితే వెళ్ళిపోదాం. సో ట్యాక్సీకి వెళ్ళాలి గైస్. సో ట్యాక్సీ ఒక నిమిషం ఏమైనా ట్రాఫిక్ గైస్, ట్రాఫిక్ అయితే ఆన్ చేస్తాను. సో ఇప్పుడు మనకు ఏ వెహికల్ లేదు, ఏదో ఒక వెహికల్ వేసుకుని అయితే వెళ్ళాలి. ఏ ఆగరా, ఏ
It's happening!
ఇప్పుడు ఈ వెహికల్ తీసుకొని వెళ్ళి మనం అయితే కార్ అయితే తీసి బైక్ అయితే తీసుకోవాలి గైస్. సో బైక్ వచ్చేసి duccati అనమాట, duccati వి ఫోర్ వి ఏదో ఉంటుంది. సో అదైతే తీసుకోవడం మన CJ వచ్చేసి. ఓకే ఫాస్ట్గా అయితే వెళ్ళిపోదాం మనం. సో మీరు కనుక మన ఛానల్ కొత్తగా విజిట్ అయ్యి ఉంటే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలానే okay sorry buddy, I'm really sorry. ఆగంట్రా ఆగంట్రా ray. So red colour guys bike వచ్చేసి. సో అంత మోడిఫికేషన్స్ అయితే తెప్పించుకున్నాడు అనమాట. సో మళ్ళీ ఇక్కడ మోడిఫికేషన్ అవన్నీ ఎందుకని. ఓకే సిమియోన్ అయితే ఇక్కడ బయటే ఉన్నాడు. కార్ అయితే ఇక్కడ పెట్టద్దు, మన కార్ కాదు కాబట్టి. ఓకే ఇదిగోండి గైస్ మన బైక్ వచ్చి ఫస్ట్ పర్సన్ చూపిస్తాను. సో చూసారు కదా duccati ఇది అనమాట. ఇదిగోండి ఇదే duccati కో కార్సే అనమాట, duccati కార్సే బైక్ నేమ్ వచ్చేసి. ఓకే సిమియోనికి అయితే పేమెంట్ చేసాకైతే మిమ్మల్ని అయితే కలుస్తాను గైస్ నేను వచ్చేసి. ఓకే గైస్ సిమియోనికి అయితే కాల్ చేశాను, చీ సారీ కాల్ అంటున్నాను. సిమియోనికి అయితే మనీ అయితే పే చేశాను. సిమియోని అయితే వెళ్ళిపోయాడు. అయితే బైక్ తీసుకుని అయితే వెళ్ళాలి.
Hey, pal, let's do business again.
ఓకే గైస్, సో మనమైతే బైక్ అయితే ఎక్కేసాము. సో చూద్దాం, మనం రేపు మార్నింగ్ అయితే వెళ్దాం గైస్ లామర్ దగ్గరికి. నైట్ అయితే అయిపోయింది కదా, ఎంత అవుతుంది? సో నైట్ అయితే ఎయిట్ అయితే అవుతుంది. సో మన CJ అయితే మార్నింగ్ అయితే వెళ్తాడు. సో ఓకే, మార్నింగ్ అయితే కలుద్దాం గైస్ మనం అయితే. ఓకే గైస్, మార్నింగ్ అయితే అయిపోయింది. మనం ఫాస్ట్ అయితే లామర్ దగ్గరికి అయితే వెళ్దాం. నాకు తెలిసి వీడియో చిన్నగానే రావచ్చు గైస్, ఏముండదు. CJ ఒక బైక్ తీసుకున్నాడు, ఇంకా లామర్ని కలుస్తాడు. సో లామర్ని కలుస్తాడు కాబట్టి వాళ్ళు ఎవరో మాట్లాడుకుంటారు. సో అది చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో మ్యాక్సిమం లామర్ని కలుస్తాడు కాబట్టి నెక్స్ట్ ఎపిసోడ్లో మ్యాక్సిమం లామరు మన ఫ్రాంక్లిన్కి అయితే సీజేని అయితే పరిచయం చేయొచ్చు. సో ఆ ఎపిసోడ్ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు కింద కామెంట్ సెక్షన్ అయితే వెయిట్ చెప్పండి. అండ్ క్యాంపెయినింగ్ అయితే ఫ్రాంక్లిన్ లైఫ్ మోడ్ సిరీస్ అయితే చూపిస్తాను గైస్. మైకేల్ యొక్క మేయర్ క్యాంపెయినింగ్ అయితే కార్ స్పీడ్ అయితే బాగుంది గైస్ లిటరలీ. ఒక నిమిషం మనం ఫ్రాంక్లిన్ వాళ్ళ పాత ఇంటికి అయితే మార్క్ అయితే చేసుకుందాం, ఎందుకంటే అక్కడే ఉంటాడు. ఇది ఎందుకంటే లామర్ అక్కడే స్టే చేస్తున్నాడు గైస్. సో ఫ్రాంక్లిన్ ఇక్కడికి మారిపోయాకప్పటి నుంచి ఇక్కడైతే అనమాట స్టే చేస్తుంది. మన పా ఫ్రాంక్లిన్ వాళ్ళ పాత ఇంట్లో అయితే స్టే అయితే చేస్తున్నాడు లామర్ వచ్చేసి. చూస్తారు కదా, టూ ఫిఫ్టీ అయితే two sixty eight two seventy కూడా దాటింది. నైస్, బాగుంది గైస్ బైక్ అయితే. త్రీ హండ్రెడ్ టచ్ అయింది, వావ్ సూపర్. ఓకే మనం వచ్చేసాం గైస్. సో నాకు తెలిసి బయట ఉండి ఉంటాడు మరి వచ్చేసి. ఇక్కడ ఉన్నాడు లామర్. ఏ లామర్. సో లామర్తో అయితే మన CJ మాట్లాడతాడు. ఓకే గైస్, లామర్ అయితే ఏదో అంటున్నాడు, నేను బలాస్ గ్యాంగ్ని మేమే ఇంతవరకు ఏం చేయలేకపోయాం, నువ్వు ఎలా ఒక్కడు వెళ్ళి క్లియర్ చేసావు అని అయితే అంటున్నాడు. సో అదనమాట. ఇప్పుడు మన ఫ్రాంక్లీ చీ ఫ్రాంక్లీ అంటున్నాడు, CJ అండ్ లామర్ అయితే బయటకు వెళ్తారు.
You heard that C E O do this week, right?
so ఎక్కడికి వెళ్తారో వాళ్ళ ఇష్టం. So మనం నెక్స్ట్ Franklin ఎపిసోడ్లో CJ అయితే మీట్ చేపిద్దాము.
I got my eye on you.
CJ రియల్ లైఫ్ మోడ్ సిరీస్లో కాదు, CJ real life mode series తర్వాత ఫ్రాంక్లిన్ CJ బయటకి ఎక్కడికి వెళ్ళేది అయితే చూపిస్తాను. ప్రస్తుతానికైతే వీళ్ళిద్దరు అయితే బయటికి వెళ్తారు. సో Okay
Oh, look at you. Yo, what's up?
వచ్చే లామర్ బైక్ అయితే. ఓకే లామర్ అయితే వచ్చేసాడు గైస్. సో ఎక్కు లామర్ వచ్చి బైక్ ఎక్కగలవా?
ఓకే గైస్, సో ఈ బైక్ అయితే సింగిల్ సీటర్ అనుకుంటాను. సో మనం ఏదో ఒక కార్ అయితే చూడాలి. వీళ్ళిద్దరు బయటకు వెళ్తారు. సో ఓకే, వీళ్ళిద్దరు అయితే బయటకు వెళ్తారు. సో మనం అయితే వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేసేద్దాం. చెప్పాను కదా వీడియో చాలా చిన్నగా ఉంటుందని, కటింగ్స్ అవన్నీ పోగా చిన్నగా అయితే వస్తుంది. సో వెయిట్ చేయండి కొంచెం. సో ఓకే గైస్, ఈ వీడియో మాత్రం ఇంతే. మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then tata bye take care. So చెప్పండి మన CJ ఒక కొత్త బైక్ గురించి ఎలా అన్నారో, అండ్ ఫ్రాంక్లిన్ని CJ ని మీట్ అవ్వడానికి ఎంతలా ఎంతమంది వెయిట్ చేస్తున్నారు కింద కామెంట్ సెక్షన్లో కూడా చెప్పండి. సో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. Until then tata bye take care, see you. బయట ఏమైనా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉంటుంది లేండి, ఇక్కడ మా గలీలో వినాయక చవితి మీన్ అన్నదానం ఉందన్నమాట గణేష్ది. సో అందుకే చాలామంది అయితే వచ్చారు. సో నాయిస్ నైస్ ఉంది. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.